ఈరోజు పరిగి నియోజకవర్గానికి ఫాక్స్కాన్ కంపెనీ ప్రతినిధులు వీరా గారు, మహేష్ గారు రిక్రూట్మెంట్ చేయడానికి విచ్చేసినందుకు వారికి స్వాగతం తెలియజేస్తూ, పరిగి నియోజకవర్గం మరియు వికారాబాద్ జిల్లా ప్రజానికానికి ముఖ్య గమనిక, ఈ మధ్యకాలంలో జాబ్స్ లేవని చాలామంది బాధపడుతుంటారు. ఈ జాబ్స్ ఇవ్వడానికి ఒక జాబ్ ఫేర్ పెట్టాలని, అది 11th రోజు మార్నింగ్ 10 o'clock పరిగిలో నెంబర్ 1 స్కూల్ లోపల భారీ రిక్రూట్మెంట్ చేయడానికి ఆ కంపెనీ ప్రతినిధులు వస్తున్నారు. దానికి ఉండాల్సినటువంటి qualification 10th, inter, degree pass అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు, వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేసి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి దీనికి ఏంటంటే ఓన్లీ గర్ల్స్ క్యాండిడేట్స్కే ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఆ రోజు రిక్రూట్మెంట్కు రావాల్సిందిగా పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఇది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫాక్స్కాన్ అనేది ప్రపంచవ్యాప్తంగా మన సెల్ ఫోన్స్ తయారు చేసే ఇన్స్ట్రుమెంట్స్కు వాళ్ళు ఈ ఫ్యాక్టరీ లోపల ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశంగా భావించాలని కోరుతూ ఇప్పుడు ఆ సంస్థ ప్రతినిధి వీరా గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ట్రాన్స్పోర్ట్ సౌకర్యము, మరి ఉండే అకామిడేషన్ సబ్సిడీ, రెంటల్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళని తీసుకుంటాము. 33,000 మందిని మనం హైర్ చేస్తాం. దాంట్లో సార్ యొక్క పాత్ర చాలా బాగుంటుంది. ఎందుకంటే వారి నియోజకవర్గంలో వారి యొక్క ఆధ్వర్యంలో లీడర్షిప్లో ఎంతోమంది యువతలకు అవకాశం జరుగుతుంది, ఎంతోమంది కుటుంబాలకు బాగు జరుగుతుంది. కాబట్టి మా సైడ్ నుంచి ఫాక్స్కాన్ నుంచి వీరికి ఏ విధమైనటువంటి ప్లాట్ఫామ్ ఇచ్చినా మేము జాబ్ మేళా కండక్ట్ చేస్తాం. అట్లనే దాని మేరకు సార్ మాకు 11వ తారీఖు పరిగి ప్రాంతంలో ఒక వేదిక పైన మాకు ఈ అవకాశాన్ని ఇస్తున్నారు. పెద్ద ఎత్తున తరలి వచ్చి మీ యొక్క అమ్మాయిలకి, అంటే ఎవరైతే 10వ తరగతి చదివి పాస్ అయినారో, ఇంటర్ పాస్ ఆర్ ఫెయిల్, ఆ డిగ్రీ పాస్ ఆర్ ఫెయిల్ అయినటువంటి వాళ్ళు వచ్చి అధిక సంఖ్యలో పాల్గొనండి. అయితే మనం hyderabad లో ఉండేవాళ్ళు, 80 కిలోమీటర్ల దూరం ఉన్నవాళ్ళు వాళ్ళకి రీలొకేట్ అయితే 2,000 రూపాయలు మనం సబ్సిడీ ఇస్తాము. అదే కనుక 70 కిలోమీటర్ల దగ్గర ఉంటే మేము బస్సు కూడా పంపిస్తా. ఎన్ని బస్సులు అంటే అన్ని బస్సులు పంపడతా. కాకపోతే ఒక విన్నపం ఏంటంటే తల్లిదండ్రులు అందరూ కూడా మనం వెనకబాటుతనంని పక్కన పెట్టి ఇట్లాంటి సార్ వాళ్ళు, లీడర్ వాళ్ళు ముందుకొచ్చి అవకాశాలు ఇస్తున్నప్పుడు వాళ్ళు అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేస్తే మీ యొక్క వచ్చే తరం ముందుకు చాలా బాగుపడుతుంది, వాళ్ళు ఫైనాన్షియల్గా స్వతంత్రులు అవుతారు. కాబట్టి ఈ సార్కి చాలా ధన్యవాదాలు. రామ్మోహన్ గారు పెద్ద హృదయం చేసుకొని ఇవాళ మమ్మల్ని పిలిచిండ్రు. కాబట్టి ఇది సక్సెస్ఫుల్ మా సైడ్ నుంచి చేస్తాము. ఇక్కడ ఒక మొత్తం మా టీం అందరు కూడా వచ్చి దీన్ని సక్సెస్ చేస్తాము. Thank you.